Kannada star Darshan కొన్ని రోజుల క్రితం అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. కన్నడంలో ఇతన్ని ఛాలెంజింగ్ స్టార్ అని పిలుస్తారు. అయితే ఇతను ఎందుకు అరెస్ట్ అయ్యాడో తెలుసుకుందాం. ఈ హీరోకి విజయముఖితో పెళ్లి అయి ఒక బాబు కూడా ఉన్నాడు. ఇదిలా ఉండగా హీరో darshan మూవీకి ఆడిషన్స్ తీసుకునేటప్పుడు పవిత్ర గౌడ పరిచయమైంది. దాంతో వీళ్ళిద్దరి మధ్య కొంత అన్యోన్యత పెరిగింది. ఎలాగూ పవిత్రకి ఈ హీరో అంటే ఫేవరెట్ అవడంతో వాళ్ళ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారింది. వీళ్ళ మధ్య ఎఫైర్ కూడా నడిచిందని కొన్ని వార్తలు వచ్చాయి. ఇదిలా ఉండగా రేణుకాస్వామి అనే వ్యక్తి కర్ణాటకలో చిత్రదుర్గంలో అపోలోలో పనిచేసేవాడు. పవిత్ర గౌడ darshan క్లోజ్ అవ్వడంతో ఇది తట్టుకోలేక రేణుకాస్వామి పవిత్ర గౌడ్కి ఫేక్ అకౌంట్లతో అసభ్యకరంగా మెసేజ్లు పెట్టేవాడు. ఇది తెలుసుకున్న darshan ఇతన్ని చంపడానికి తన అనుచరులని బెంగళూరు నుండి చిత్రదుర్గకి పంపించి ఒక షెడ్లో చంపి దగ్గరలో ఉన్న కాలువలో పడేశాడు. అయితే ఇది అంతా సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవ్వడంతో పోలీసులు పట్టుకున్నారు. అందులో ముగ్గురు మేమే చేశామని ఒప్పుకున్నారు. ఇక darshan అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ వీడియో నెట్లో వైరల్ గా మారింది. అయితే వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ గా ఉంది. ఇప్పుడు ఆమె జస్టిస్ కోసం పోరాడుతుంది. ఇలా హెరాస్మెంట్ చేస్తే పోలీసుల కంప్లైంట్ ఇవ్వాలి కానీ ఇలా చేయడం ఏంటి అని తన ఫ్యాన్సే వ్యతిరేకంగా కామెంట్లు పెడుతున్నారు. ఈ darshan మీద three not two, two not one కేసులు కూడా ఉన్నాయి. త్రీ not two అంటే life time imprisonment, two not one అంటే ఎవిడెన్స్ ని ట్యాంపర్ చేయడం అండ్ డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయడం. ఇవే కాకుండా ఇతని మీద ఇంతకు ముందు కూడా రెండు వేల పదకొండులో డొమెస్టిక్ వైలెన్స్ కేసు కూడా ఉంది. రెండు వేల ఇరవై మూడులో కొన్ని రిలీజియస్ మీద కొన్ని వ్యాఖ్యలు చేశాడు, ఆ కేసు కూడా ఉంది. సో ఎలాగైనా కూడా ఇప్పుడు ఈ కోర్టు ఇతనికి ఎలా తీర్పిస్తుందో చూడాలి. ఇతనిపైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లలో తెలియజేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.